ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. సో ఆయన మృతిని అయితే ఆ దేశ మీడియా వర్గాలు అయితే ధృవీకరించాయి. అంటే ఇంకా అధికారికంగా అయితే తెలియలేదు. దాదాపు ఆయన మృతి చెందినట్లయితే మనం కూడా భావించవచ్చు. ఎందుకంటే మనం శిథిలాలు చూసినట్లయితే అక్కడ ఎవరు కూడా బతికి బట్ట కట్టినట్లయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం ధ్వంసమైపోయాయి, హెలికాప్టర్ అయితే కాలిపోయింది, శిథిలాలు మాత్రమే అక్కడ కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన మరణించినట్లయితే మనం భావించవచ్చు. అయితే ఈ హెలికాప్టర్ ప్రమాదం నాటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ ప్రమాదాన్ని అయితే గుర్తు చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మా ఇబ్రహీం రైసీ హెలికాప్టర్, ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ bell two one two రకానికి చెందిన హెలికాప్టర్ అన్నమాట. సో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా బెల్ కంపెనీకి చెందిన హెలికాప్టర్లో ప్రయాణిస్తూ అయితే ప్రమాదానికి గురయ్యారు. సో అది బెల్ హెలికాప్టర్, ఇది బెల్ హెలికాప్టరే. సో ఈ రెండు ప్రమాదాలకు సంబంధించి మనం రిలేషన్ కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున అయితే రచ్చబండకు వెళ్తున్న క్రమంలో అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే నల్లమల అడవుల్లో పావురాల గుట్ట వద్ద అయితే ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ అయితే ప్రమాదానికి గురైంది. అప్పుడు ఆయన మరణించారు. సో తాజాగా బెల్ టూ వన్ టూ రకానికి చెందిన హెలికాప్టర్లో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ ప్రయాణిస్తున్నారు. సో అది కూడా ఆ కొండల ప్రాంతంలోనే కుప్పకూలిపోయింది. సో మనం ఈ ఈ ఘటన అయితే నాటి రాజశేఖర రెడ్డి ఘటన అయితే గుర్తు చేస్తుంది. సో వారు ప్రయాణిస్తున్న హెలికాప్టర్లు కూడా ఒకే కంపెనీకి చెందినవి, బెల్ కంపెనీకి చెందినది. అప్పుడు బెల్ హెలికాప్టర్, ఇప్పుడు బెల్ టూ వన్ టూ రకానికి చెందిన హెలికాప్టర్ అయితే ప్రమాదానికి గురైంది. సో ఈ హెలికాప్టర్ల గురించి ప్రస్తుతం అయితే చర్చ కొనసాగుతుంది.